అలా డాక్టర్ కోరిక తీర్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడితే ఎస్ఐ కూడా నన్ను
పోస్ట్ మార్టం రిపోర్టు ఆధారంగా వాళ్ళని అరెస్ట్ చేయాలి. చేయొచ్చు, కానీ వాళ్ళు హై సొసైటీకి చెందిన వాళ్ళు. ఓకే, చట్టం తన పని తాను చేసుకుపోవాలంటే ఎగ్జాక్ట్లీ.
ముందు మీ పని చేసుకుపోతానంటారా?
కంగారు పడకమ్మా. రాత్రి మిమ్మల్ని ఎవరో కొట్టేసి రోడ్డు మీద పడేశారు. అది మా బాబుగారు చూసి ఇంటికి తీసుకొచ్చారు.
బాబుగారా? ఎవరు?
ఈ ఇంటి యజమానమ్మా శ్రీకృష్ణ గారు. అదిగో వస్తున్నారు సారు. అమ్మాయి గారు ఆగండమ్మా, బాబుగారు వచ్చిన తర్వాత చెప్పేసి వెళ్ళండి, నాకు మాట వస్తుంది.
బా
Mm. Uh. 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 Mm. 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 Baja. Baja. Good night. Good night. Mm. Mm.
బాబుగారు భోజనం చేయండి బాబు.
Mm. Mm. Mm.
అదే అదే.
Good morning sir.
Good morning. Ready, tiffin చేద్దు కానీ.
ఇప్పటికే నేను చాలా శ్రమ పెట్టాను, నేను వెళ్తాను.
చూడండి, శారీరకంగా మానసికంగా మీరెంతో కుంగిపోయారు. మీకు అభ్యంతరం లేకపోతే.
క్షమించండి, నేనెవరో తెలిస్తే నేను నేను ఒక వేశ్యని, శీలం పోగొట్టుకున్న ఆడదాన్ని. నేను మీ ఇంట్లో ఉంటే మీ పరువే పోతుంది.
శీలం అంటే మంగళసూత్రంలా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన బంగారు గొలుసు కాదు, కాలేజీ వాళ్ళు ఇచ్చే కాండక్ట్ సర్టిఫికెటు అంతకంటే కాదు, లాకర్లో దాచి డబ్బు కాదండి ఎవరో కొట్టేస్తే పోవడానికి. అది మన రక్తంలో ఉండాలి. శీలం అంటే మన మనసుకు సంబంధించింది కానీ మన బాడీలో పార్ట్ కాదండి యాక్సిడెంట్లో పోవడానికి. అది మన ప్రవర్తనలో ఉండాలి. ఇంట్లో భార్య ఉండి రోజుకో ఆడదంతో తిరిగే మగాళ్ళున్న ఈ రోజుల్లో నిజాయితీగా మాట్లాడే నీలాంటి వాళ్ళు ఈ ఇంట్లో ఉండడంలో తప్పులేదు. అంతగా వెళ్ళాలనుకుంటే కోలుకున్న తర్వాత వెళ్ళండి.
Good morning Srikrishna.
Good morning. ఏంటి ఆఫీస్ అంతా చెవులు కొరుక్కుంటున్నారు?
ఏముంది, అంతా నీ గురించే.
ఏ జీతాలు తక్కువగా ఇస్తున్నానా?
కాదు కాదు, నీ ఇంట్లో ఏదో అమ్మాయిని పెట్టుకున్నావుటగా, తనకి నీకు ఏదో ఉందని అనుకుంటున్నారు. నువ్వు ఉంచుకున్నావని అంటున్నారు.
ఎవరండి అంత మాట అన్నది?
ఏం చెప్తే కొట్టేస్తావా?
నరికి పాత్రేస్తా.
వీళ్ళు మీ ఆఫీసులో పనిచేస్తున్నారు కాబట్టి కొట్టేస్తావు, మరి ఊళ్ళో వాళ్ళందరినీ ఏం చేస్తావో చెప్పవయ్యా.
ఓ, స్నేహ మెళ్ళు మూడు ముళ్ళు వేసి అందరి నోళ్ళు మూయించడమే కరెక్ట్. అంతకు మించి వేరే మార్గం లేదు.
నననననననననన.
నా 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 నా
స్నేహ, నేను చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి.
మనిద్దరం ఇంట్లో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. అందుకని నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నువ్వు సరే అంటేనే.
ఇప్పటికే మీరు నన్ను మీ ఇంట్లో ఉండనిచ్చారు. మీ మంచితనాన్ని అవకాశంగా తీసుకుని మిమ్మల్ని ఉపయోగించుకున్నానని చెడ్డ పేరు నాకొద్దు.
స్నేహ,
అవును, గుళ్ళో దేవుణ్ణి రోజు చూడాలనుకోవడంలో తప్పులేదు. కానీ దేవుడి పక్కన చోటు కావాలనుకోవడం ఆశ అవుతుంది. నాకు అర్హత లేదు, అదృష్టం కూడా లేదు.
నన్ను పెళ్లి చేసుకోవడానికి నీకేంటి అభ్యంతరం?
నా గతం.
ఓ, నాకు అవసరం లేదు.
కానీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది. మీరు ఇప్పుడు చూస్తున్న నేహ వేరు, అమాయకంగా కనిపించే ఆ నేహ వేరు.
మైత్రే, మైత్రే, రాత్రి ఏం జరిగిందంటే?
మాట తప్పి మీరు బతకగలరేమో కానీ మనసుని చంపుకొని నేను బతకలేను. మీరేం నాకు సంజాయిషి చెప్పనక్కర్లేదు.
అది కాదు మైత్రి, రాత్రి
రాత్రి మీ అసలు రంగు బయటపడింది. ఇలాంటి దురలవాట్లకి బానిసలైన మగవాళ్ళని నేను భరించలేనని పెళ్లికి ముందే చెప్పాను. అయినా నా మాటను మీరు గౌరవించలేదు.
ఇంత చిన్న విషయానికి కోపం దేనికి?
చిన్న విషయమా? తాగి రావడం మీకు చిన్న విషయం అనిపిస్తుందేమో కానీ తాగుబోతుతో సంసారం చేసే సంస్కారం నాకు లేదు.
తాగుబోతేంటి? అర్థం లేని మాటలు మాట్లాడుతున్నావు. ఏదో ఫ్రెండ్ బలవంతం చేస్తే కంపెనీ కోసం తాగాను.
కంపెనీ కోసమా? కంపెనీ కోసం రేపు ఒక ఆడదాన్ని తెచ్చుకుందామంటారు, అప్పుడేం చేస్తారు?
నోటుకొచ్చినట్టు మాట్లాడకు. సొసైటీలో నలుగురితో పాటు తిరిగేటప్పుడు అలా అడ్జస్ట్ అవ్వక తప్పదు.
మీరు సొసైటీ కోసం ఏమైనా ఊరేగండి, నాకు అభ్యంతరం లేదు.
ఒక్కరోజు తాగినందుకు ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావేంటి?
ఇలా తప్పు చేయడం మీకేం కొత్త కాదు. నిన్న సిగరెట్ తాగారు, ఈరోజు మందు కొట్టొచ్చారు, రేపు దేన్నో ఒకదాన్ని ఇంటికి తీసుకొస్తారు, నన్ను మెడపెట్టుకుని బయటకు గెంటేస్తారు. ఈ నరకం నేను భరించలేను.
ఏంటి నువ్వు అనుభవిస్తున్న నరకం? లోకంలో ఏ ఆడది పడిన కష్టాలు నువ్వు పడుతున్నావా? అసలు నేను చిత్రహింసలు చేసినట్టు మాట్లాడుతున్నావు ఏంటి?
ఇంతకంటే ఏం కావాలి? నన్ను కారులో తిప్పమని కానీ, మేడల్లో కాపురం చేయించమని కానీ ఏనాడు మిమ్మల్ని అడగలేదు. నా భర్త అందరి మగవాళ్ళలా కాక ఎటువంటి దురలవాట్లు ఉండకూడదనుకున్నాను. అలా అని మీ దగ్గర మాట తీసుకున్నాను. కానీ మీరు మీరే ఆత్మవంచన చేసుకొని నన్ను మోసం చేశారు. నేను చేసింది తప్పేమోనని ఒకసారి మీ మనసాక్షిని అడిగి తెలుసుకోండి.
మైత్రి, మైత్రి, ఏడవకే, ఊరుకో నాన్న బంగారం.
మిమ్మల్ని కట్టుకున్నందుకు నాకు ఏడుపే కదా మిగిలింది.
మైత్రి, నా మాట వినవే. మగవాడిగా నా పౌరుషం నా చేత తాగించింది. ఇల్లాలుగా నీ బాధ్యత నిన్ను భయపెట్టింది. I'm sorry, I promise you, దీన్ని బలహీనంగా మారనివ్వను. ఇంకెప్పుడూ తాగను. నీ మీదొట్టే, సరేనా? నవ్వు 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 అది నవ్వు నవ్వు.
డాడీ డాడీ నాకు ఉద్యోగం వచ్చింది.
అలాగా, చాలా సంతోషం. ఎంత జీతం?
నెలకి ఇరవై వేలు. ఉద్యోగం వచ్చింది కదా డాడీ, నేను పెళ్లి చేసుకుంటాను.
ఇప్పుడే కదరా ఒక గుడ్ న్యూస్ చెప్పు, మనసుకు చాలా సంతోషం అనిపించింది. పెళ్ళి అనే ఒక బ్యాడ్ న్యూస్ చెప్పి హార్ట్ అటాక్ వచ్చేలాగా చేసేవరా. రేయ్, ఇరవై వేలు జీతం అని చెప్పావు, అట్లీస్ట్ ఒక ఇరవై రోజులన్నా ఎంజాయ్ చేయాలొద్దా?
ఏం మాట్లాడుతున్నావు డాడీ, పెళ్ళి అనేది ఒక యోగం.
ఎవడ్రా చెప్పింది? యోగం కాదురా, రోగం. ట్రీట్మెంటే లేని ఒక రోగం, దానికి మందే లేదురా.
నో, నేను వినను. పెళ్లి చేసుకుంటాను, హాయిగా ఉంటాను.
<laughs> ఊరి పిచ్చివాడా, విధి అంత బలంగా ఉన్నప్పుడు నేనే కాదు ఆ దేవుడు కూడా మార్చలేడు.
అవన్నీ నాకు అనవసరం. పెళ్లి చేసుకుంటాను, that's all.
రేయ్, ఇప్పుడే కదరా నీకు ఉద్యోగం వచ్చింది. పొద్దుట ఏడు గంటలకు వెళ్ళి సాయంకాలం ఏడు గంటలకు వస్తావు. రిప్రెస్ అయ్యి పది గంటలకు కానీ బెడ్రూమ్ లోపలికి వెళ్ళలేవు. వైఫ్తో ఒక గంట సేపు సంతోషంగా ఉంటావు. మళ్ళీ పొద్దునే లెగిసి ఏడు గంటలకు ఆఫీసుకు పోతావు. ఇలా ఒక నెలలో ముప్పై గంటలు మాత్రం సంతోషంగా ఉండగలవు నీ భార్యతో. ఇలా సంవత్సరంలో పదిహేను రోజులు మాత్రమే సంతోషంగా ఉంటావు. ఏంటి, కేవలం పదిహేను రోజులు సంతోషం కోసం మూడు వందల యాభై రోజులు కష్టపడతావా ఏంటి? రేయ్, ఒక తెల్ల పేపర్ తీసుకొని అందులో ఒక నల్ల చుక్క పెడితే మీరు దాన్నే చూస్తారు కానీ తెల్ల పేపర్ని పట్టించుకోర్రా.
అబ్బబ్బబ్బబ్బా, ఎప్పుడు చూసినా ఆడవాళ్ళని తిట్టటమేనయ్యా మీ పని. పెళ్లిలో సంతోషం లేదంటే ఎలాగండి?
ఓ, నిత్య సంతోషిని. అవును, నిత్య సంతోషిని. ఎప్పుడైతే నిన్ను చేసుకున్నానో నిద్ర లేదు, సంతోషం లేదు. వీడు ఒక పసిపిల్లవాడు, మగవాడు, నోట్లో వేలు పెడితే చీకలేడు, కొరకలేడు. పెళ్లి చేసుకుని ఏం చేస్తాడు?
నువ్వెప్పుడు ఇంతే.
అరే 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 అరే, మన వంశంలో మీసం మెలేసి మగవాడు ఎవడన్నా పుడతారనుకున్నాడు, ఒక్కడూ లేడే. ఈడు కూడా అమ్మాయిలంటే పోతున్నాడే.
ఎంతటి వీరుడైనా గానీ ఏదో ఒకరోజు ఆడదాని కొంగుబట్టుకు తిరగాల్సిందే. అవును, జాగ్రత్త.
ఆడైనా మగైనా చివరికి పోవాల్సిన శ్మశానానికే. ఈళ్ళు మారు.
Ravi time seven thirty అయిందయ్యా, నువ్వు బయలుదేరు.
sir, ఇంకో హాఫ్ అన్ అవర్ వర్క్ ఉంది సార్.
పర్వాలేదులే రవి, రేపు చూసుకోవచ్చు.
Okay, thank you sir. ఇవాళ ఎలాగో బైక్ తేలేదు, కొంచెం ఎర్లీగా వెళ్తే బెటర్.
ఏంటి బైక్ తేలేదా?
అవును సార్.
నేను డ్రాప్ చేస్తాను పదా.
It's okay sir, మీకెందుకు శ్రమ.
No problem Ravi, come on let's go.
Sir sir రండి sir.
Okay Ravi.
Maitri, Maitri.
ఆ వస్తున్నానండి.
Sir, she is my wife.
నమస్కారం అండి. అయ్యో రామచంద్ర, మీరేమనుకోకుండా కొంచెం మీ షూస్ బయట విడిచొస్తారా? మీరు కూడా.
సార్ సార్ కొంచెం
ఓకే ఓకే
వెళ్ళండి.
రండి సార్. ఇప్పుడు ఓకేనా? మీరు మరోలా అనుకోకండి సార్, నా భార్యది కొంచెం పాతకాల పద్ధతి
<laughs> it's all right Ravi, ఈ ఇంట్లో ఇలాంటి పాత పద్ధతులే ఉంటాయి.
సార్. మీ ఇద్దరు మాట్లాడతానండి, నేను ఇప్పుడే వస్తాను.
ఓకే. మీది ఏ ఊరు?
విజయవాడండి.
విజయవాడ?
హా, అయ్యో రామచంద్ర, నేను పుట్టి పెరిగింది విజయవాడలోనే. అక్కడ మా బెజవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులు మాకెప్పటికీ ఉంటాయి, తెలుసా అండి? అయ్యో రామచంద్ర, నేను మిమ్మల్ని ఇలా నిల్చోబెట్టే మాట్లాడుతున్నాను. మీరు కూర్చోండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను. ఏరీనా? అయ్యో రామచంద్ర, మీ ఎండి గారేరి?
ఏముంది, నీ మాటలు విని భరించలేక వెళ్ళిపోయాడు.
ఎల్లే వాళ్ళని ఆపగలమా ఏంటి?
ఏయ్ కాఫీ ఇవే.
నీకివ్వను పో.
హ్మ్.
రవి తన భార్య అంటాడు, మరి నా భార్య?